హలో అందరికీ, welcome back to my agriculture channel.
Hi కోడలా, నాట్లు మంచిగా వేయాలి, మీకు మరింత పని దొరకాలి, డబ్బులు మరింత సంపాదించాలి.
మా ఊర్లోనైతే జనం జాతర నడుస్తుంది. మరి మీ ఊర్లో? అదేనండి నాట్ల పండుగ. జనమంతా గుంపులు కట్టి నాట్లయితే వేస్తున్నారు. చాలా సంతోషంగా పాటలు పాడుతూ ఆటలు ఆడుతూ నాట్లయితే వేస్తున్నారు. ఆ ముచ్చట్లలోకి వెళ్ళే కంటే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు అలా చేయటం వల్ల నేను చేసే అగ్రికల్చర్కి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు అయితే రావటం జరుగుతుంది. లేట్ చేయకుండా పదండి, మా వాళ్ళ నాటు పాటల పండగ చూద్దాం. ఈ పొలం వచ్చేసి మా చిన్న మామయ్య వాళ్ళది. మట్టి తిని మట్టి పూసుకుంటూ మట్టిలో బంగారం లాంటి ఆహారాన్ని పండించి దేశానికి అందిస్తున్న రైతులం ఇలాగే ఉంటాము. నా వీడియో చూసే ప్రతి ఒక్కరూ మన దేశానికి అన్నం పెట్టే రైతులందరి తరపున ఈ వ్యవసాయ రైతుకైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. నాటు పడుతుంది అని రైతులకు ఆనందం, కొంచెం పని దొరికింది అని కూలీలకు ఆనందం. 27 మంది కూలీలు అయితే వచ్చారు. మా ఊర్లో ఒక 5-6 గుంపులు అయితే ఉన్నాయి. కానీ అన్ని గుంపులలో వీళ్ళ గుంపే చాలా పెద్ద గుంపు. చూడండి ఎంతమంది ఉన్నారో. చేసే పనిలో కష్టం అనేది తెలియకుండా కూలీలు నారు తీస్తూ పాటలు ఏ విధంగా పాడుతున్నారో విందాం.
దేవానానల్లి కూర తెచ్చాడై రాజు, తెచ్చి దేవి చేతికిచ్చాడై రాజు. దేవానానల్లి కూర తెచ్చాడై రాజు, తెచ్చి దేవి చేతికిచ్చాడై రాజు.
వింటున్నారు కదా, చాలా చక్కటి జానపదాలు పల్లె పాటలు పాడుకుంటూ వీళ్ళు చేసే పనిలో కష్టం అనేది మర్చిపోతూ ఎంత సంతోషంగా నాట్లు వేస్తున్నారో చూడండి. చూస్తున్నారు కదా, పల్లెటూర్లలో ప్రతి పనిలోనూ పండగ వాతావరణం కనపడుతుంది. చాలా చక్కగా సంతోషంగా పాటలు పాడుకుంటూ ఇంకా డ్యాన్సులు కూడా వేస్తుంటారు. ఇలా పాటలు పాడుతూ నారు కట్టలు కట్టేవాళ్ళు కడుతున్నారు, ట్రాక్టర్లో నారు వేసేవాళ్ళు వేస్తున్నారు. ట్రాక్టర్లో వేసుడేంది అనుకుంటున్నారా? మా వాళ్ళు వచ్చేసి ట్రాక్టర్లోనే మడిమడికి నారైతే పంచుతారు. మోయటం అనేది ఉండదు. చాలా ఈజీగా అనిపిస్తుంది. రిస్క్ అనేది కూడా ఏమీ ఉండదండి. ఒకేసారి 2-3 ఎకరాలకు కూడా నారైతే ఈ విధంగా వేసి పంచొచ్చు. ఇక వర్రాలు పాడవుతాయి అని అనుకుంటే మాత్రం మనం ఒక మనిషి వెంట వెంటనే ట్రాక్టర్ వెళ్ళిపోగానే వరాలు గండ్లు అనేది వేసుకుంటే మాత్రం ఎలాంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. కొన్ని చోట్లయితే 3 కార్లు పొలాలు నాటైతే పెడతారు రైతులు. కానీ మా ఏరియాలో ఒక 2 కార్లే ఆ నాటైతే పెడతాము. వానాకాలము తర్వాత ఎండాకాలము 2 కాలాలే నాటైతే పెడతాము. బోనాల పండగ వచ్చేసరికి ఈ వర్షాకాలం నాట్లయితే మొత్తం కంప్లీట్ అయితే చేసేస్తారు.
కానీ ఈ సంవత్సరం అయితే కూలీలకైతే ఇంకా చాలా ఎక్కువ లాసేనండి. ఎందుకంటే చాలామంది దాదాపు నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను, 70-80% అయితే డ్రమ్ సీడ్ వేయటం తర్వాత చల్లటం అనేది చేస్తున్నారు. ఈసారి ఇంకా చాలా ఎక్కువగా నాట్లు అనేది వీళ్ళకి దొరకటం అయితే లేదు. ఎక్కువగా కూలీల ఖర్చు అనేది మిగులుతుంది, పిండి యూరియా బస్తాల కన్నా అవుతుంది కదా అని చెప్పేసి ప్రతి ఒక్కరూ డ్రమ్ సీడ్నే ఎక్కువగా వేయటము తర్వాత చల్లటము అలాంటివి అయితే చేస్తున్నారు. కొంతమంది మాత్రమే ఈ విధంగా నాటైతే వేస్తున్నారు. చూస్తున్నారు కదా, వరి నారు కట్టలు కట్టే వాళ్ళు కడుతున్నారు, నారు మోసే వాళ్ళు ఈ విధంగా మోస్తున్నారు. అదేనండి ట్రాక్టర్లో నారు అనేది వేస్తున్నారు. ఈ విధంగా వేసి ట్రాక్టర్లో వేసి పంచేది కూడా చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి ఏ విధంగా వాళ్ళు పంచుతున్నారో చూడొచ్చు. మీరైతే ట్రాక్టర్లో ఈ విధంగా నారు అనేది తెచ్చి మధ్యలో పెట్టి పంచుకుంటూ వెళ్తున్నారు. చాలా ఈజీగా ఇబ్బంది అనేది లేకుండా. ఈ పద్ధతి అయితే వ్యవసాయ రైతులకు చాలా వరకు తెలియదు అనుకుంటున్నాను. చూడండి, వీడియో చూడండి, మీ ఏరియాలో ఎలా చేస్తున్నారో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం పెద్ద ఎక్కువ మోతాదులో వ్యవసాయం చేసే వాళ్ళకైతే ఇది చాలా ఈజీ పద్ధతి, ఈజీ మెథడ్ అనే చెప్పొచ్చు. నాటైతే వేస్తున్నారు కూలీలు. ఆ మడిలో కొంతమంది, ఒక్కొక్క మడిలో కొంతమంది ఉండి నాటైతే వేస్తున్నారు. చూడండి, సాయంత్రం వరకు ఈ విధంగా వేస్తూనే ఉన్నారు. మొత్తానికైతే మా చిన్న మామయ్య వాళ్ళ నాటు సాయంత్రం వరకు అయితే కంప్లీట్ అవ్వటం జరిగింది. మా ఊరిలో ఈ విధంగా వ్యవసాయం అయితే చేస్తున్నారు. మరి మీ ఊరిలో ఎలా చేస్తున్నారో నాకు కామెంట్ చేయండి. మా ఊరి అగ్రికల్చర్ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.